నమస్తే అందరికీ. చాలామంది మేధావులు పుస్తకాలు చదువుతారు, ప్రపంచాన్ని చదువుతారు, ప్రపంచంలో ఉన్న మహా మహా మేధావులను చదువుతారు. చివరికి ఇక్కడ దేశంలో ఏం జరుగుతున్నా కూడా కళ్ళు మూసుకొని చెవులు వింటానే ఉంటారు. మళ్ళీ ఇలాంటి దారుణాలు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడ కూడా జరుగుతున్నా కూడా మేధావులు ఉండారు మేధావులు ఉండారని చాలామంది చెప్తూనే ఉన్నారు. కానీ మేధావులు ఎక్కడ కూడా కనపడరు, ఎక్కడ కూడా వినపడకుండానే వెళ్ళిపోతారు. కాబట్టి మేధావులు మాట్లాడతారా మాట్లాడతారా మాట్లాడకపోవడం అనేది వాళ్ళ ఇష్టం. కానీ మినిమం ఎక్కడైతే సమస్యాత్మకంగా ఉందో వాటిని ప్రశ్నించడం, వాటిపైన ఖచ్చితంగా మాట్లాడడం, వాటిని ఖండించే విధంగా మన ప్రయత్నాలు సాగాలని కూడా ప్రజలకు తెలియజేస్తున్నాం.